Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే సాయి పల్లవి గురించి తెలియని వారు లేరు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదా చిత్రంతో సాయి పల్లవి తెలుగు వారిని ఫిదా చేసింది. తొలి చిత్రంతోనే ఆకట్టుకున్న ఈ భామ ఆ తరువాత నటించిన ప్రతి సినిమాలోనూ తన మార్క్ నటనను కనబరుస్తూ అభిమానులను పెంచుకుంది. సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ తన పాత్రలు ప్రేక్షకులకు గుర్తుండిపోయేలా చేసుకుంది. హీరోయిన్లలో ఆమె చాలా డిఫరెంట్ అనే చెప్పాలి. సాయి పల్లవి సినిమా చేయాలి అంటే కథ నచ్చాలి, క్యారెక్టర్ నచ్చాలి, యాక్టింగ్కు స్కోప్ ఉండాలి, హీరో డామినేషన్ ఉండకూడదు. ఇలా ఆమె పెట్టుకున్న ప్రిన్సిపల్స్ చాలానే ఉన్నాయి. ఎక్స్పోజింగ్ చేయదు, పొట్టి బట్టలు వేసుకోదు, ఓవర్ రొమాన్స్ కూడా ఉండదు. ఇన్ని నియమాల మధ్య హీరోయిన్ కెరీర్ సాఫీగా సాగుతుందా అంటే వేరే ఎవరైనా ఇండస్ట్రీ నుండి ఎప్పుడో ఫేడౌట్ అయిపోయేవారు. కానీ సాయి పల్లవికి ఇలా ఉండడం వల్లే డిమాండ్ పెరిగిందని చెప్పాలి. మంచి మంచి ఆఫర్లు ఈ అమ్మడిని వరిస్తున్నాయి. మంచి మంచి కథలు, క్యారెక్టర్లు చేయగలుగుతుంది. రెమ్యునరేషన్ విషయంలో కూడా ఆమె డిమాండ్ చేయాల్సిన అవసరం కూడా లేకుండా వాళ్ళే పిలిచి మరీ కోట్లు కుమ్మరించేస్తున్నారు. కానీ నిర్మాత నష్టంలో ఉన్నాడు అంటే తన రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేయడానికి కూడా ఈ బ్యూటీ వెనకాడదు. ఇక రీసెంట్గా సాయి పల్లవి అమరన్ సినిమాతో మరో సూపర్ హిట్ అందుకుంది. శివకార్తికేయన్ హీరోగా నటించిన ఈ సినిమా చిన్న సినిమాగా రిలీజ్ అయి 300 కోట్ల వరకు కలెక్ట్ చేసి దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ సినిమాలో సాయి పల్లవి అద్భుతంగా నటించి సినిమా సక్సెస్లో కీలక పాత్ర పోషించింది అనే చెప్పాలి. అయితే ఈ సినిమా కోసం ఆమె ఎంత రెమ్యునరేషన్ తీసుకుందో తెలుసా? ఈ సినిమా కోసం ఆమె రెమ్యునరేషన్ ఎంత తీసుకుంది అనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సినిమా కోసం ఈ అమ్మడు ఏకంగా 10 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఒక సౌత్ హీరోయిన్కు 10 కోట్ల రెమ్యునరేషన్ అంటే చాలా పెద్ద మొత్తం అనే చెప్పాలి. మరి ఏది ఏమైనా కూడా ప్రస్తుతం సాయి పల్లవి ట్రెండ్ నడుస్తుంది. నిజంగా చెప్పాలంటే సాయి పల్లవి కోసం 10 కోట్లు కాదు, ఎన్ని కోట్లైనా ఇచ్చి సినిమా చేయడానికి నిర్మాతలు రెడీగా ఉన్నారు. ఇక త్వరలో సాయి పల్లవి నాగ చైతన్య జంటగా నటించిన తండేల్ సినిమా రిలీజ్కు రెడీగా ఉంది. ఫిబ్రవరిలో ఈ సినిమా రిలీజ్ కానుంది. మరి ఈ మూవీ కూడా సాయి పల్లవికి డిఫరెంట్ ఇమేజ్ని తీసుకువస్తుందనే చెప్పాలి. అమరన్ వంటి బ్లాక్ బస్టర్ సినిమా పడడంతో తండేల్ కోసం కూడా ఈ భామ గట్టిగానే వసూలు చేసే అవకాశం ఉంది. చూడాలి మరి ఈ సినిమా ఎలాంటి సక్సెస్ సాధిస్తుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.